ప్రియమైన సహోదరీ సహోదరులకు ప్రభు పేరిట వందనాలు. మీకు మీ కుటుంబానికి యేసుక్రీస్తు యొద్ద నుండి దీవెనలు ఆశీర్వాదములు మెండుగా కలుగునుగాక. ఈరోజు యేసుక్రీస్తు యొద్ద నుండి మీకు బంగారు మాట, దేవుని వాగ్దానము. లూకా సువార్త 1వ అధ్యాయము 20వ వచనము. మరియు నా మాటలు వాటి కాలమందు నెరవేరును. My words which shall be fulfilled in their season. వాటి కాలమందు నా మాటలు నెరవేరుతాయి నీవు నమ్మితే. జకర్యాతో దేవుడు మాట్లాడుతున్నాడు. జెకర్యా, నీ భార్య అయినటువంటి ఎలిజబెత్తు గర్భము ధరిస్తుంది, కుమారుణ్ణి కంటుంది. అతడు పుట్టినది మొదలుకొని పరిశుద్ధాత్మతో నిండుకొనిన వాడై, అతడు ప్రభువు దృష్టికి గొప్పవాడై ద్రాక్షరసమునైనను మద్యమునైనను త్రాగక తన తల్లి గర్భమున పుట్టినది మొదలుకొని పరిశుద్ధాత్మతో నిండుకొనిన వాడై ఇశ్రాయేలీయులలో అనేకులను ప్రభువు వైపున వారి దేవుని వైపునకు త్రిప్పును. మరియు అతడు తల్లిదండ్రుల హృదయములను పిల్లల తట్టునకును అవిధేయులను నీతిమంతుల జ్ఞానము ననుసరించుటకును త్రిప్పి ప్రభువు కొరకు ఆయత్తపడి ఉన్న ప్రజలను సిద్ధపరచుటకై ఏలియా యొక్క ఆత్మయు ఏలియా యొక్క శక్తియు గలవాడై ఆయనకు ముందుగా వెళ్ళును గనుక నీకు సంతోషమును మహా ఆనందమును కలుగును. అతడు పుట్టినందున అనేకులు సంతోషించుదురు అని దేవదూత అయినటువంటి గబ్రియేలు ద్వారా దేవుడు జకర్యాతో మాట్లాడాడు. ఇంత సంతోషకరమైనటువంటి మాట జకర్యాతో మాట్లాడినప్పుడు జెకర్యా సందేహించాడు. కారణం ఏమిటంటే జెకర్యా వృద్ధాప్యంలో ఉన్నాడు. ఆయన భార్య అయినటువంటి ఎలిజబెత్ కూడా ఆమె గర్భము ఉడికిపోయింది. కాబట్టి ఇలాంటి వయసులో మాకు పిల్లలు పుడతారా అని జెకర్యా సందేహించాడు. ఇదే అధ్యాయము 5వ వచనం నుండి ధ్యానం చేసుకుందాం. అసలు ఏం జరిగిందో ఇంకా వివరంగా తెలుసుకుందాం. యూదయా దేశపు రాజైన హేరోదు దినములలో అబియా తరగతిలోనున్న జెకర్యా అను ఒక యాజకుడు ఉండెను. అతని భార్య అహరోను కుమార్తెలలో ఒకతే. ఆమె పేరు ఎలిజబెత్తు.
ఇద్దరు ప్రభువు యొక్క సకలమైన ఆజ్ఞల చొప్పునను న్యాయ విధుల చొప్పునను నిరపరాధులుగా నడుచుకొనుచు దేవుని దృష్టికి నీతిమంతులై ఉండిరి. ఎలిజబెతు గొడ్రాలైనందున వారికి పిల్లలు లేకపోయిరి, మరియు వారిద్దరూ బహుకాలము గడిచిన వృద్ధులైరి. చూడండి, వీళ్ళు దేవుని యొక్క సేవకులే, కానీ వారికి కూడా ఒక లోటు అనేది ఉంది. ఆమె దేవుని యొక్క సేవకులు మాత్రమే కాదు, ఆమె అహరోను కుమార్తెలలో ఒక కుమార్తె. తరతరాలుగా అహరోను మరి యాజకుడిగా ఉన్నాడు. ఆ యాజకుని వంశములోని ఒక కుమార్తె ఈమె. ఆమె తల్లిదండ్రులు యాజకులు అయ్యుంటారు. వారి పుట్టిన బిడ్డ ఇప్పుడు యాజకత్వం చేస్తుంది. అయినా కూడా ఆమె జీవితంలో ఒక కొదవ అనేది ఉంది. ఆ కొదవ ఏమిటంటే ఆమెకు కూడా సంతానము లేదు. ఆమె కూడా గొడ్రాలిగానే పిలువబడుతూ ఉంది. కానీ ఆమె మాత్రము నీతిమంతురాలు. ఆమె మాత్రము ప్రభువు యొక్క సకలమైన ఆజ్ఞలను న్యాయ విధులను అనుసరిస్తున్నటువంటి ఒక నిరపరాధి. దేవుని ఎదుట కానీ దేవుని విషయంలో కానీ ఏ తప్పిదము కూడా ఆమెలో కనుగొనడము అసాధ్యము. అంత నీతిమంతురాలు. అంత నీతిమంతురాలై ఉండి ఆయన అనగా ఆమె భర్త అయినటువంటి ఆయన జకర్యా అంత నీతిమంతుడై ఉన్నప్పటికీ, వారిద్దరూ యాజకులై ఉన్నప్పటికీ కూడా లోటు అనేది ఉంది. దేవుని బిడ్డలారా, మీ జీవితంలో కూడా మీరు ఎంతో భక్తిపరులుగా ఉంటున్నారు, ఎంతో నీతిమంతులుగా ఉంటున్నారు, ఎంతో దేవుణ్ణి ప్రేమించేటువంటి వారిగా ఉంటున్నారు, మీ బిడ్డలు దేవుణ్ణి ఎంతో ప్రేమిస్తున్నారు, మీరెంతో దేవుణ్ణి ప్రేమిస్తున్నారు. అయినా కూడా కొన్ని మీ కుటుంబాలలో మీ జీవితాలలో లోటుగా ఉన్నాయి కదా. ఎందుకు ఈ లోటు మాకు అని అనుకుంటున్నారు కదా. ఇక్కడ ఒక మాట మనం గమనించినట్లయితే, నా మాటలు వాటి కాలమందు నెరవేరును అనే మాటను మనము జాగ్రత్తగా మన హృదయంలో పెట్టుకోవాలి. నిజమే, వారికి సంతానం లేదు, కానీ దేవుడి మాటలు వాటి కాలమందు నెరవేరుతాయి. నిజమే, నీ జీవితంలో ఆశీర్వాదాలు కనబడడం లేదు, నీ జీవితంలో నువ్వు కోరుకున్నది జరగటం లేదు, నీ జీవితంలో నువ్వు అనుకున్నది జరగటం లేదు, పొందుకుంటాను అని ఆశపడినది నీకు దక్కట్లేదేమో, కానీ ఆయన నీకు వాగ్దానం కానీ చేసినట్లయితే ఆ మాటలు వాటి కాలమందు తప్పక నెరవేరుతాయనే సత్యాన్ని మాత్రం మీరు ఎన్నటికీ మర్చిపోవద్దు. ప్రతి దానికి ఒక సమయము కలదు, ప్రతి దానికి ఒక సమయము కలదు. తొందరపడవద్దు. ప్రభు దినము త్వరలోనే రానయ్యున్నది. ఆయన సమయము వచ్చినప్పుడు ఆయన తప్పక కార్యం చేస్తాడు. ఆయన కానా విందులో ద్రాక్షరసం అయిపోయిన వెంటనే మరియమ్మ, తన తల్లిగారైనటువంటి మరియమ్మ వచ్చి, యేసు ద్రాక్షారసం అయిపోయింది అని అన్నప్పుడు, అమ్మా నాతో నీకేం పని, నా సమయం ఇంకనూ రాలేదు అని అన్నాడు. దేవునికి స్తోత్రము కలుగునుగాక. కానీ తర్వాత కొంచెం సేపటికి ఆయన సమయం వచ్చింది. అప్పుడు నీళ్లను ద్రాక్షారసముగా మార్చి మొదటి ద్రాక్షారసము కంటే కడపటి ద్రాక్షారసాన్ని ఎంతో మధురముగా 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 మార్చినవాడు ప్రభువైన యేసుక్రీస్తు, జీవము కలిగిన దేవుడు. దేవుని బిడ్డ, నీ వాగ్దానాలు నెరవేరే రోజు తొందరలోనే ఉంది. తొందరపడకు, కంగారు పడకు, విశ్వాసం మాత్రం ఉంచు, నిరీక్షణ కలిగి ఉండు. ప్రభువు త్వరలోనే కార్యము నీ జీవితంలో కూడా చేయబోతూ ఉన్నాడు. దేవునికి స్తోత్రం. వారిద్దరూ బహుకాలము గడిచిన వృద్ధులై ఉన్నారు. అయితే జకరియా తన తరగతి చొప్పున క్రమము చొప్పున దేవుని ఎదుట యాజక ధర్మము జరిగించుచూ ఉండగా, జకరియా మర్యాద చొప్పున ప్రభు ఆలయములోనికి వెళ్ళి ధూపము వేయుటకు అతనికి వంతు వచ్చెను. ధూప సమయమందు ప్రజలు సమూహమంతయు వెలుపల ప్రార్థన చేయుచూ ఉండగా, ప్రభువు దూత ధూపవేదిక కుడివైపున నిలిచి అతనికి కనబడగా, జకరియా అతన్ని చూచి తొందరపడి భయపడిన వాడాయను. అప్పుడు దూత అతనితో, జకరియా భయపడకుము, నీ ప్రార్థన వినబడినది. నీ భార్య అయిన ఎలిజబెత్తు నీకు కుమారుణ్ణి కనును, అతనికి యోహాను అను పేరు పెట్టుదువు. అతడు ప్రభువు దృష్టికి గొప్పవాడై ద్రాక్షరసమునైనను మద్యమునైనను త్రాగక తన తల్లి గర్భమున పుట్టినది మొదలుకొని పరిశుద్ధాత్మతో నిండుకొనిన వాడై ఇశ్రాయేలీయులలో అనేకులను ప్రభువైన వారి దేవుని వైపునకు త్రిప్పును. మరియు అతడు తల్లిదండ్రుల హృదయములను పిల్లల తట్టునకును అవిధేయులను నీతిమంతుల జ్ఞానమును అనుసరించుటకును త్రిప్పి ప్రభువు కొరకు ఆయత్తపడియున్న ప్రజలను సిద్ధపరచుటకై ఏలియా యొక్క ఆత్మయు శక్తియు గలవాడు ఆయనకు ముందుగా వెళ్ళును. గనుక నీవు సంతోషమును మహా ఆనందమును కలుగును, నీకు సంతోషమును మహా ఆనందమును కలుగును. అతడు పుట్టినందున అనేకులు సంతోషించుదురు. దేవునికి మహిమ కలుగునుగాక. అప్పుడు ఆ మాటలు విన్న జకరియా మరి దేవుడితో, అనగా ఆ దేవుని యొక్క దూతతో అంటాడు జకరియా, ఇది నాకేలాగు తెలియను? నేను ముసలివాడను, నా భార్యయు బహుకాలము గడిచిన వృద్ధురాలు కదా అని ఆ దూతతో చెప్పినప్పుడు, అప్పుడు ఆ దూత మరలా మాట్లాడుతుంది, నేను దేవుని సముఖమందు నిలుచు గబ్రియేలును, నీతో మాటలాడుటకు ఈ సువార్తమానము నీకు తెలుపుటకును పంపబడితిని.
మరియు నా మాటలు వాటి కాలమందు నెరవేరును. నీవు వాటిని నమ్మలేదు గనుక ఈ సంగతులు జరుగు దినము వరకు నీవు మాటలాడక మౌనివై ఉందువని అతనితో చెప్పెను. అప్పుడేమైంది? వెంటనే అతని నోరు మూతపడిపోయింది. ఇంకా యోహాను పుట్టి తనకు పేరు పెట్టేంత వరకు జకర్యా నోరు తెరవబడలేదు. ఆ తర్వాత అనుకున్న రీతిగానే ఎలిజబెత్ గర్భమును ధరించింది, కుమారుణ్ణి కన్నది. కుమారునికి యోహాను అనే పేరు కూడా పెట్టడము జరిగింది. దేవునికి మహిమ కలుగునుగాక. దేవదూత చెప్పిన మాట ఆ కాలమందు నెరవేరింది. దేవుని బిడ్డ, నీకు కూడా దేవుడు ఏదైనా వాగ్దానం చేస్తే నెరవేరే కాలము సమీపముగా ఉన్నది. భయపడవద్దు, దిగులు పడవద్దు. అన్నీ నీ జీవితంలో నెరవేరుతాయి. దేవుని వాగ్దానాలన్నీ నువ్వు కల్లారా చూస్తావు. ప్రార్థన. తండ్రి, మీకు వందనాలు. దేవా, మీకు స్తుతులు స్తోత్రాలు. అయ్యా, నా మాటలు వాటి కాలమందు నెరవేరును అని చెప్పుచున్నటువంటి మీ మాటలు తండ్రి, మీ వాగ్దానములు ఈ బిడ్డల ఎడల నెరవేర్చండి. ఏది ఎప్పుడు జరగాలో అది అప్పుడు జరిగించి వాటిని వాటి కాలమందు నెరవేర్చమని, నీ వాక్యమును విశ్వసించిన ప్రతి బిడ్డని ఆశీర్వదించి దీవించుమని, ఈ రోజంతా నీ రెక్కల కింద నీ కృపలో కాచి కాపాడి భద్రపరిచి మేళ్లతో దీవెనలతో ఆశీర్వాదములతో రాబోవు కాలమందు సంతోషముతో నింపమని యేసు నామములో ప్రార్థించుచున్నాము తండ్రి. Amen, amen, amen.